Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ చూస్తున్న ఈ కోడ అయితే లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఎన్ని పనులు వేసింది పెద్దనా?
ఆరు వందలు ఉందా?
ఆరు బండ్లు ఉంది. ఇది ఒకటే ఉందా, జత లేదా దీనికి?
లేదు కదా,
లేదా? ఎవరైనా తాటుకుంటాను.
దాటుకుంటా.
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తాటికుంట గ్రామానికి చెందిందంట. మరి దీని ధర వచ్చేసి లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. అండ్ ఇదైతే ఆరు పళ్ళు వేసిందంట. మరి చూస్తున్నారు కదా, మంచి సైజ్ మీద అయితే ఉంది. దీని జత అయితే లేదంటే ఇది ఒకటే ఉందంట. అతనైతే లక్ష ఇరవై చెప్పిండు కదా, మరి భర్తీకి అయితే ఇస్తా అంటున్నాడు, అంటే లక్షకి ఇస్తా అంటున్నాడు.